హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Star Maa Parivaramlo ఈ వారం అయితే ఫాదర్స్ డే స్పెషల్ అయితే జరుగుతుంది. రోహిణి వాళ్ళ ఫాదర్తో శ్రీముఖి అయితే, నాన్నగారు నాన్నగారు మీరైతే నన్ను కాలేజీకి పంపించారు, కానీ నేను కాలేజీకి వెళ్లకుండా మా ఫ్రెండ్స్ రూమ్లో ఉన్నాను అని చెప్పేసి వాళ్ళ నాన్నతో అయితే చెప్తుంటుంది. పర్వాలేదులే అమ్మ, కాలేజీకి పోకపోయినా ఎక్కడో దగ్గర ఉన్నావు కదా అని చెప్పేసి ఆయన అంటూ ఉంటే, ఇంకా రోహిణి పైకి లేసి నువ్వు ఇలా చెప్పే నా జీవితాన్నంతా నాశనం చేసావు అని చెప్పేసి వాళ్ళ నాన్న మీద అరుస్తూ ఉంటుంది ఫన్గా. సో నెక్స్ట్ వచ్చేసి కౌశల్ దగ్గరకు వచ్చేసి వాళ్ళ కొడుకుతో నువ్వు మీ నాన్నకు చెప్పకుండా చేసిన ఒక కొంటి పని ఉంటే చెప్పు అనగానే ప్రభాకర్ గారు వచ్చేసి రే నీ గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పురా అంటే ఆ అబ్బాయి అయితే నా గర్ల్ ఫ్రెండ్ పేరు మా నాన్నకు ఆల్రెడీ తెలుసులే అని చెప్పేసి చెప్తాడనమాట. అసలు శ్రీముఖి షాక్ అయిపోతుంది, ఏంట్రా బాబు ఈ జనరేషన్ ఇలా ఉన్నారు, గర్ల్ ఫ్రెండ్ నేమ్స్ నాన్నగారికే చెప్పేస్తున్నారా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సారీ ఈ యాక్టర్ పేరెవరో నాకు నేమ్ అయితే తెలీదు, మీకు తెలిస్తే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీళ్ళ డాటర్ అయితే నిజంగా చాలా చక్కగా డ్యాన్స్ అయితే చేసేస్తుంది. ఈ పాపని శ్రీముఖి అడుగుతుంది, మీ నాన్నకు చెప్పకుండా నువ్వు చేసిన ఒక పని గురించి చెప్పంటే, నేను ఒకటే ఒకటి చేశాను, వాళ్ళకిద్దరికి మా మమ్మీకి డాడీకి తెలియకుండా నేను రూమ్లోకి వెళ్ళి చదువుకుంటున్నానని చెప్పేసి tuition classes, dance tuition classes చూస్తూ నేనైతే డ్యాన్స్ నేర్చుకున్నాను అని చెప్పేసి ఆ పాప చాలా చక్కగా స్టేజ్ మీద అయితే పర్ఫామ్ చేస్తుంది. ఆ పర్ఫార్మెన్స్ చూసిన వాళ్ళ తండ్రి అయితే నిజంగా కన్నీళ్లతో మేము వద్దు అన్నా కానీ తను ఇంట్రెస్ట్ కొద్దీ నేర్చుకునింది, చాలా చక్కగా వేసిందని చెప్పేసి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఆ పాపనైతే కౌగులించుకుంటాడు. నిజంగా ఒక తండ్రికి తన పిల్లలు ఏది చేసినా ఇష్టంగానే ఉంటుంది. ఇంకా వద్దు అన్నా కానీ వాళ్ళ ఇష్టాన్ని వాళ్ళు నెరవేర్చుకొని ఇట్లాంటి పర్ఫార్మెన్స్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఓకే, ప్రతి తండ్రి కూడా తన పిల్లల్ని చూసుకుని చాలా మురిసిపోతూ ఉంటారనమాట. నిజంగా ఫాదర్స్ డే స్పెషల్ అయితే నిజంగానే స్పెషల్గా ఉంది. చూడండి, వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రోగ్రామ్ని ఈసారి అయితే తప్పకుండా చూడండి. Thank you.